ఎక్కడికి వచ్చాం మనం?
What?
Walmartకి వచ్చాం. దేనికోసం వచ్చాం?
హృదయకి చూద్దాం.
దేనికోసం వచ్చాం?
హృదయది shopping, back to school shopping.
Back to school shopping కోసం వచ్చాం.
హృదయకి చూపి.
హృదయకు చూపెట్టాలా? ఇదిగో.
So let's see.
ఏనా?
So చూద్దాం దాని స్కూల్ ఎలా ఉంటుందో. కానీ
ఓకే, సో ఇప్పుడు మనం వెళ్ళి అక్కడ first of all tiffin box కదా, నీకు ఇంపార్టెంట్ ఏవో చూడు ఫస్ట్, ఆ తర్వాత మిగతావి చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ ప్రతిసారి ప్రతి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్కి బ్యాక్ టు స్కూల్ అని స్కూల్ సప్లైస్ పెడతారనమాట. సో ఇప్పుడు మీరు చూస్తే ఇవన్నీ స్కూల్ సప్లైస్ ఫుల్ లోడెడ్ ఉన్నాయి. మీకు చూపిస్తా చూడండి స్టార్టింగ్ నుంచి. ఇక్కడ ప్రింటర్స్ కూడా చాలామంది ప్రింటర్స్ కొనుక్కుంటారనమాట. ఇదిగోండి, ఇవన్నీ స్కూల్ సప్లైస్ చూసారా? పిల్లలందరూ షాపింగ్ చేస్తున్నారు చూడండి, పిల్లలందరూ షాపింగ్ చేస్తున్నారు. సో ఇట్లా షాపింగ్ చేస్తూ ఉంటారు ఎవ్రీడే లో ప్రైజెస్ అని. ఏనా? సో మనకి అక్కడికి వెళ్ళి ఫస్ట్ టిఫిన్ బాక్సెస్ చూద్దామా?
యా,
సో మనం అక్కడికి వెళ్ళి ఫస్ట్ టిఫిన్ బాక్స్ చూద్దాం.
ఈ బ్యాగులు ఎంత ఉంది?
ఏవి బ్యాగ్స్? ఇదిగో అక్కడ రాశాడుగా, twenty nine point nine five, thirty dollars each bag.
Thirty dollars.
కావాలా?
ఇంకా
దానికి బ్యాగ్ కావాలంట, ఎప్పటి నుంచో బ్యాగ్ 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 అంటుంది. ఒక బ్యాగ్ ఉంది.
Unicorn.
ఓ దానికి పేరు అనుకుంటా, రెండు వస్తున్నాయి. అందులోనే టిఫిన్ బాక్స్ కూడా పెట్టేసేయచ్చేమో.
అవును,
అదే చూపెట్ట,
two pieces.
Two pieces together ఎంత? అంతే, twenty nine point nine five. సరే తీసుకుంటే తీసుకో,
ఎలా అని తెలిసి? అవును, twenty nine point thirty dollars బాగానే ఉంది అయితే.
సరే తీసుకో థర్టీకి. సో థర్టీ డాలర్స్కి ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, రెండు వస్తున్నాయి.
నాకు కావాల్సిన బీచ్.
ఓకే, రైట్ రైట్, చలో. ఇప్పుడు మనకు కావాల్సింది ఇంకోటి ఏంటంటే
Tiffin box, tiffin box
tiffin box. అది అక్కడ టిఫిన్ బాక్సెస్ ఉన్నాయి, కానీ అవి బాక్సెసా లేకపోతే జస్ట్ దాన్ని ఏమంటారు బ్యాగ్సా అర్థం కావట్లేదు. సో మనం ఫస్ట్ ఇది చూద్దాం. చూడు, ఓపెన్ చేసి చూడు, అవి ఏంటవి?
బాక్సులు కూడా ఉన్నట్టు. ఆహా లేదు, బాక్సులు లేవు.
బాక్సులు లేవు కదా, ఓన్లీ బ్యాగ్స్ నాన్న ఇవన్నీ.
చూద్దామా
ఓన్లీ బ్యాగ్స్ అవి.
బ్యాగ్స్?
సో మనం లంచ్ బాక్సెస్ ఎక్కడున్నాయో ఎతుకుదాం.
మనకి ఇప్పుడు
సో అక్కడ చూద్దాం దా, స్టార్టింగ్లో ఉన్నాయి కదా రాజీ, స్టార్టింగ్లో ఉన్నాయి కదా, అక్కడ చూద్దాం దా.
రెండు.
ఇదిగో ఇక్కడ చూడు, ఇవి చూడు, ఇవి చూడు.
ఇవి బ్యాగ్లే.
ఫోర్టీన్ నైన్ ఫిఫ్టీన్ డాలర్స్ అంట ఇవి. కానీ ఇవి కూడా బ్యాగ్సే ఉన్నాయి. మనకి ఫుల్ బాక్స్తో పాటు కావాలి. తన్ను అడుగు చెప్తుంది, తిన్ను అడుగు. Raji, you can ask her, ask her. It's
Excuse me, where did I get the lunch box?
Yeah, but like in a
I think it's just whatever's at that first aisle, and then whatever is in the um like lunchware in the houseware area. Straight down is to your to your right.
Okay.
so we have something here.
Yeah,
Yeah, we should have stuff.
Mama, there are lots of rulers.
Okay, ఇదిగో ఇక్కడ ఉన్నాయి. కాకపోతే ఇవి బాక్సులతో సహా ఉన్నాయా? ఇవి చూడు.
బ్యాగ్లే.
బాగే.
సో ఇవన్నీ బ్యాగ్సే ఉన్నాయి.
ఇక్కడ
ఇక్కడ ఏదో ఒకటి ఉంది.
ఒకటి ఉంది కానీ ఇది ఇక్కడి నుంచి తీసింది కాదంట.
సో మరి అక్కడికి వెళ్ళి చూద్దాం కదా. తను ఎక్కడ చెప్పింది ఇంకోటి
మనీ బ్యాగ్లే. అవే ట్వంటీ డాలర్స్ ఉన్నాయి అంటే మనకి థర్టీ డాలర్స్ రెండు దొరికినాయిగా.
ఏవి? పద చూద్దాం. అంతేగా. ఎక్కడున్నాయంట బాక్సెస్? సో మనకి టిఫిన్ బాక్స్ కావాలంటే ఇక్కడ ఏదో లంచ్ వేర్ దగ్గర ఉందని చెప్పింది. అన్ని రోల్ బ్యాగ్స్ అంట. ఇదేనా? ఇగో ఇక్కడ ఇవే అనుకుంటున్నా వాళ్ళు అన్నవి.
కానీ ఈ బాక్సులు కాదు కదా మనకి.
ఇవి కంటైనర్స్ కదా
ఇగో ఇగో ఇక్కడ ఉంది, ఇగో ఇగో ఇగో.
ఏవి? ఇగో ఇవి కూడా, ఇది కూడా, ఇదిగో ఇది ఇది
ఏవి? స్టీల్ది కదా, స్టీల్ది బాగుంటుంది.
ఎస్. ఛే, అది ఎవరో తీసుకొచ్చి అది వదిలేశారు అక్కడ. అదెంత ఉంది?
రా తమ్మి, తమ్మి రా.
ఓవెన్ సేఫ్, కానీ ఇది వేడి ఉంటుందా లేదా నాకు తెలీదు.
ఓవెన్ సేఫ్ అన్నాడు, అంటే ఓవెన్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి మళ్ళీ.
ఓవెన్లో ఇది కాదు, not microwave.
Oh oven సేఫా? ఇక్కడ ఎంతైనా టిఫిన్ బాక్సెస్ డిఫరెంట్గా ఉన్నాయి. మన ఇండియాలో లాగా అంత మంచి మంచిగా లేవు.
ఆహా, నాకు ఆ వేడి ఇది చేస్తుందా లేదా అని నాకు కావాలి.
హాట్ బాక్స్,
ఆ హాట్ బాక్స్ లాంటివి కావాలి.
అదే హాట్ బాక్స్ లాంటివి దొరకట్లేదు.
ఇగో మళ్ళీ పింక్ తీసిందిరా బాబు. ఇది పింక్ గోల. దీనికేంటి ఇది ఇది ఇదైపోయింది హృదయ, సొట్టబడిపోయింది.
హలో, ఇది చొట్టగా డిజైన్.
లోపలికి వెళ్ళిపోయింది చూడు, డిజైన్ అంటుంది.
నా డిజైన్ అది. ఓ లేదు నాన్న, ఇదిగో ఇది లోపలికి వెళ్ళింది నాన్న.
ఆ, ఎవరో పడేస్తే లోపలికి పోయింది.
అయితే ఇంకొకసారి పడేస్తే ఇది లోపలికి వెళ్తుంది.
ఏంటంటే
ఇంకొకసారి పడేస్తే ఇది లోపలికి వెళ్తుంది.
అంటే పాడు చేసేదా పూర్తిగా పాడు చేయమంటావు? పట్టుకో.
సరే బ్లూ ఉంది కదా, బ్లూ విల్లెట్. ఇగో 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 ఇట్లా లోపలికి ఉంటుంది కానీ అది బయటకు వచ్చింది.
ఉండు, రెడీ అయిపోద్ది.
ఇది పింక్ గోల, నాకు అర్థం కాదు.
సరే పింక్ది ఎందుకులే నాన్న, ఇదిగో ఇది ఉందిగా బ్లూది,
బ్లూ తీసుకో హృదయ. ఇగో ఇగో ఇక్కడ పింక్ దుంచుంది,
అక్కడ ఇంకో పింక్ది ఉందంట చూడు, మీ అమ్మ పట్టింది ఇంకోటి.
ఏదో ఒకటి మొత్తం
సేమ్ బాక్స్.
ఇది మొత్తం పైకే ఉంది కదా, పర్వాలేదా?
సరే ఇవి ఏవి చల్లగా అంటే వేడిగా ఉండవు రాజీ, అన్నీ హాట్ బాక్సెస్ లాగా అయితే లేవు.
ఏదో ఒక
మరి ప్రస్తుతానికి తీసుకుంటా అంటే తీసుకో.
ఆ ప్రస్తుతానికి ఇది తీసుకుందాం.
ఇక్కడ ఏదో ఉంది ఆగు.
ఏమన్నా sir X expandable extensible bento box, only size అంతే. ఇగో ఫ్రీజ్ జెల్, ఫ్రీజర్ జెల్ అంట. సో ఇవన్నీ హా ఇవన్నీ హాట్ బాక్సెస్ లాగా లేవు రాజీ.
ఇందులో వేడిగా ఉంటాయి అంటావా?
ఓకే రికార్డ్ అవుతుంది.
సో మేము ఇక్కడ ఇగో చూడండి ఎన్ని బాక్సులు ఉన్నాయో. బట్ ఇక్కడ ఏంటి కాన్సెప్ట్ అంటే ఇక్కడ మనకి వామ్ బాక్స్ అనేది ఏమి దొరకదు, ఏదైనా హాట్ బాక్స్లు ఏమి దొరకవు.
హాట్ బాక్స్ లాగా
సో ఇక్కడ బా హాట్ బ్యాగ్స్ మాత్రమే దొరుకుతాయి. సో ఏ బ్యాగ్ ఏ బాక్స్లైనా బ్యాగ్స్లో పెట్టేసి హాట్ బ్యాగ్స్లోని థర్మల్ బ్యాగ్స్లో పెట్టేసి వెళ్ళిపోవచ్చు.
ఇదిగో
ఫస్ట్ మేము
సో మాకు ఇప్పుడు ఒకటి దొరికింది చూడండి, ఇగో చూపిస్తా. ఇగో
ఇది బాక్స్, ఇది కొంచెం స్టీల్. ఫస్ట్ ఇది పింక్ది అనుకున్నారు, మా హృదయకి పింక్ది నచ్చింది, కానీ ఇదేంటంటే ఫుల్ ప్లాస్టిక్ ఉందని చెప్పేసి నేనే మేమే వద్దనుకున్నాం.
ఈ
సో ఎందుకు ప్లాస్టిక్ అని.
మాకు స్టీల్ బాక్సెస్ ఏమైనా కావాలి,
So I don't encourage plastic. So ఇది ఒకటి దొరికింది స్టీల్, అండ్ దీంతో పాటు ఒక చిన్నది తీసుకున్నాం.
చిన్న చిన్నవి ఏమైనా లైక్ ఎప్పుడైనా చట్నీకి అట్లా సపరేట్గా
యా
కానీ అది కూడా ప్లాస్టిక్
పెడదామని అలాంటివి స్టీల్వి లేవు, నేను చూసాను.
సో దీంతో పాటు ఏంటంటే ఇదిగోండి బ్యాగ్ ఇచ్చాడు కదా, ఈ బ్యాగ్తో పాటు హాట్ ప్యాక్ లాగా ఇచ్చాడు అనమాట.
ఈ రెండు బ్యాగ్ కలిపి థర్టీ డాలర్స్ అనమాట.
ఇందులో
ఇందులో ఈ బ్యాగ్ అండ్ ఈ హాట్ థర్మల్ బ్యాగ్ కూడా ఉంది.
సో ఇందులో ఇది పెట్టేసి ఇచ్చేస్తే వేడిగా ఉంటుంది ఫుడ్.
అది బ్యాగ్ అంతే.
అది కాన్సెప్ట్. ఇక్కడ అన్ని బ్యాగ్స్ అంతే సపరేట్ బ్యాగ్స్ ఇచ్చారు అలా. ఓకే చలో మరి ఇంకా దానికి ఇంకేమన్నా కావాలా? పెన్సిల్స్, పెన్స్ ఏమన్నా?
కొనుక్కుంటాం ఆవు పెన్సిల్స్ పెన్సిల్స్ పర్వాలేదు కానీ ఇంకా వేరే ఉన్నాయి.
పెన్సిల్స్ ఉన్నాయి నాన్న. ఏమున్నాయి?
<laughs> ఇంకంతే, పిల్లలకి ఇట్లానే ఉంటుందండి.
అవును.
బ్యాక్ టు స్కూల్ అంటే ఇంకా అంతే, వాళ్ళు ఇష్టం వచ్చినాయి కొనుక్కుంటూ ఉంటారు.
ఇదేంటి హృదయ? పెన్సా? పెన్స్, పెన్సిల్స్ చాలా ఉన్నాయి.
నాకు ఇవి కావాలి, ఇవే నేను ఎత్తుకుతుంది, ఇవే నాకు ఇవి ఇష్టం.
You want this for what?
yeah For writing.
వద్దు,
<laughs>
ఆహా, మా స్కూలు అలా పేపర్స్ ఇస్తారు దానికి. ఒకవేళ
మీ స్కూల్లోనే ఇస్తారని చెప్పావుగా పెన్లు పెన్సిళ్ళు.
ఇవి ఒకవేళ మనకు కావాలంటే మనం ఇంట్లో నుంచి తెచ్చుకోవచ్చు, ఒకవేళ మనకు వద్దంటే వాళ్ళు ఇస్తారు.
సరే దా, ఏదో ఒకటి.
అంతే.
ఇంకా చాలు.
ఎయిట్ డాలర్స్ అది.
ఎయిట్ డాలర్స్ అంట అండి ఇవి నా రంగురంగుల పెన్నులు. మరి ఏం రాసుకుంటుందో ఏంటో మనకు తెలీదు. సో ఇంకా
అంతే
ఇంకా దానికి కావాల్సిన యాక్చువల్ ఏముంటాయి స్కూల్కి? అంతేగా, బ్యాగ్ ఒకటి, వాటర్ బాటిల్ ఉన్నాయి.
ఉంది.
ఇవన్నీ ఎందుకు నాన్న పోస్టిట్లు గీస్టిట్లు? నీకు ఇంకా నువ్వు ఇంకా అంత పెద్దగా అవ్వలేదా?
అదేదో లిప్ బామ్ తీసుకుంటా అంది.
లిప్ బామ్ ఏదో అన్నావు,
ఇది వాల్మార్టే
ఇక్కడ Walmart ఉంటాయి నీకు లిప్ బామ్స్. నేను అటు తీసుకెళ్తా లిప్ బామ్స్ అండి, అటు వెళ్ళాలి.
చూడండి, అక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టారు, బ్యాక్ టు స్కూల్ అని, బ్యాక్ టు స్కూల్ అని.
Card, crap, lip balms, soaps అవన్నీ ఒక సైడ్ ఉంటాయి. అటు సైడ్ ఉన్నాయేమో చూద్దామా?
నాకు తెలిసి అటుంటాయి అనుకుంటా.
దా చూద్దాం. సరే దా, నీకు లిప్ బామ్ చూద్దాం దా.
వేరే షాప్లో కొనాలి కదా.
కాదు నాన్న, నీకు ఇక్కడ కూడా ఉంటాయి, చూపిస్తాను.
ఇదిగో ఇది ఏమి రికార్డ్ అవుతుంది నాకు అర్థం కావట్లే.
ఏంటి
ఇదిగో ఇట్లా రికార్డ్ అవుతుంది.
నువ్వు పెట్టుకో. అది అంతే.
ఆహా, ఇలానా? మళ్ళీ కొద్దిసే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వింటర్ షాపింగ్ అని. షాపింగ్ ఏమి ఉంటుందిలే, వింటర్ అన్ని క్లోత్స్ ఉన్నాయి హృదయకి కదా. హృదయ
లిప్ బామ్స్ అవి ఎక్కడ ఉంటాయి? అదిగో హెల్త్ అండ్ బ్యూటీ అక్కడ ఉంది, కనిపించిందా?
ఇట్రా. అమ్మాయి బట్టలు
బాగుంది. ఎంత ఉంది? Twenty five dollars.
Twenty five dollars.
George కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది. ఇదిగో ఇది ఇది బాగుంది, నీకు ఇట్లాంటివి వేసుకో బాగుంటాయి.
జార్జా
నువ్వే నువ్వే ఇలాంటి వేసు పెద్దాక నేను
బాగుంటాయి.
ఇది కూడా
ఇది కూడా
అది నైటీనే, నైటీ లాగే ఉంది మరి నాకైతే. ఆ, అంతే నైటీనే, నైట్ డ్రెస్లు ఇవన్నీ.
అగో
ఆ, పద. మా బిడ్డదానికి ఒక లిప్ బామ్ ఒకటి కొనుక్కొస్తే
చూడు, డోవ్ది ఎన్ని ఉన్నాయో. మెన్ కూడా ఉంది డోవ్. షాంపూలు ఉన్నాయి.
హెల్త్ అండ్ బ్యూటీలో ఇవేమన్నా కావాలా స్కూల్కి?
ఇదిగో మా హృదయ ఎప్పటి నుంచో, లేదు హెయిర్ బ్యాండ్స్ కొన్నా నేను. మా హృదయకి ఎప్పటి నుంచో ఒక lip balm lip balm lip balm అని అవుతూనే ఉంది. So
hundred percent దొరుకుతుంది నాన్న. లిప్ బామ్స్ దొరుకుతుంది Walmart.
what is this conditioner?
سردردم تاینول دیگه الان مشکلش حل نمی‌کنه.
عدل خوب خودش
کجا الان؟ داروش کو؟ داروهاش کو؟
داره خون چرا اونجاست عزیزم، اونجاست نگاه کن.
ها؟
ఉందా? దొరికిందా?
లేదు లేదు, దొరకలే. అట్లా లేదు, ఇటు లేదు. చెప్పాను చెప్పాను కదా ఇక్కడ ఉన్నావని.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
Stay healthy this summer with the help from Walmart Pharmacy. Our pharmacists can assess and prescribe for allergies, bug bites, muscle aches, and more. We also offer travel vaccinations and advice for your over-the-counter needs. Speak to a Walmart pharmacist today.
ఇగో లిప్ బామ్లు.
ఇదిగో ఇదిగో ఇవన్నీ లిప్ బామ్స్ హృదయ.
అదిగో హృదయ.
ఇవన్నా?
ఇదిగో ఇవన్నీ, ఇదిగో నువ్వు వాడేది ఇదే స్ట్రాబెర్రీ.
ఆగు, నీకేం కావాలి?
నీకేం కావాలి?
ఈ బాల్దా?
ఏది ఇదా?
ఇదైనా కావాలి, లేదంటే పైన ఇంకొక
వెనకాల ఉంది చూడు.
ఇదా పింక్ బాలా?
ఈ పింక్ బాల్ అయినా కావాలి, లేదంటే పైన ఇంకొక లైన్స్ లాగా ఉన్నాయి.
ఏవి ఇవా?
ఆహా, దాని పక్కనది బాల్ అయినా ఇవ్వు, ఇదైనా ఇవ్వు.
ఇదా? ఇదేంటిది? లిప్ బామేనా ఇది కూడా?
కానీ అది పిల్లలకి
స్ట్రాబెర్రీ సార్బెట్.
పిల్లలకి చూడు ఉందా? లేదా పిల్లలది చూసి చూద్దాం. చూడండి లిప్ బామ్స్ అంతా. నివ్యా ఇక్కడ ఫైవ్ డాలర్స్ ఉన్నది, ఫోర్ పాయింట్ నైన్ ఎయిట్. చిల్లర ఏం చేస్తారో నాకు అర్థం కాదు కానీ.
ఇది ఎవరైనా ఇంగ్రీడియంట్ ఎవరైనా పెట్టుకోవచ్చు.
యా ఓకేనా? ఓకే
మరి బాల్ చూడు,
ఏ బాల్? ఈ బాలా? పట్టుకో.
పింక్ది.
యా ఇగో ఇది రివల్యూషన్ ఆఫ్ స్మూత్ అంట.
స్ట్రాబెర్రీ ఆర్గానిక్ లిప్ బామ్, ఇది కూడా లిప్ బామ్. నీకేది కావాలి హృదయ? డిసైడ్ చేసుకో నీకేది కావాలి. పిల్లలు టూత్ పేస్ట్ ఉన్నాయి, కావాలంటే హృదయకి ఏదన్నా కావాలంటే టూత్ పేస్ట్ తీసుకోమని చెప్పాలి, మళ్ళీ వాడుతుంది. నీకు ఇది ఇందులో ఏది కావాలి నాన్న? ఇదే? Okay.
<laughs> ఓకే you happy?
అందుకే
మేము ప్రామిస్ చేసాం కదా అది నాన్న కొనేసి ఇచ్చేస్తాడని.
So you buy one toothpaste for you, don't use our toothpaste. అందులోకి మొత్తం నీళ్ళు నింపేసి ఆ టూత్ పేస్ట్ని లిక్విడ్ చేసేసింది.
<laughs>
<laughs> పొద్దున బ్రషింగ్ చేసుకున్నారు, ఇట్లా ఓపెన్ చేస్తే టూత్ పేస్ట్ కారిపోయింది ఇట్లా.
ఇదే
తీసుకో, నీకు ఏది కావాలో. Okay done.
మా స్కూల్లో కూడా రియల్లీ సేమ్ డే ఇచ్చారు కదా.
ఓకే సరే రైట్. ఇంకా
Okay done.
Wow,
all done, all done for today Hrudaya. That's okay. అదే
అరే <laughs>
నాకు కావాల్సినవి.
you're good now, we can go home.
yeah Yeah
you happy?
Yeah
You got bag, you got boxes, you got pens, you got toothpaste, you got lip balm. Okay మరి ఇంకెళ్దామా?
చలో ఇక పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ,
అయ్యమ్మ ఫైవ్ డాలర్సే ఉన్నాయి రాజీ, ఇదే బాగుంది.
తీసుకో.
ఓ ఇది ఆఫ్టర్ షేవ్ లోషన్ రాజీ.
These are not perfumes.
కావాలా? బాప్రే, డోవ్ ఎక్కువ ఉందిగా.
చలో వెళ్దామా?
యాప్, నీకేమైనా కొంటావా? ఇవేవో హెల్ప్ ఖతం దొరకట్లేదు అన్నావుగా.
ఏంటది? ఏ దొరుకుతాయి, వెతుకుదాం ఇంట్లో. ఏం కాదు, చాలా ఉండాలి అందులో.
సైడ్
చలో.
ప్యూర్ షాపులు ఉన్నాయి ఇక్కడ. ప్యూర్ కావాలా?
ఇయర్స్ అయిపోయినాయా?
సోప్ ఉంది, డోవ్ ఉంది, అది ఉంది.
త్రీ బార్స్ అంట ఇవి. అరే తక్కువ ఉన్నాయి, మూడు కలిపి త్రీ డాలర్సే.
అవును,
తీసుకుందాం ఏంటి? ఏది, ఇది కావాలా ఇది కావాలా?
అదొకటి తీసుకో, ఇదొకటి తీసుకో, సరిపోతుంది.
ఇవి కాకపోతే వీటిలో ప్రాబ్లం ఏంటంటే వారానికి సబ్బు అయిపోద్ది.
అంటే దాంతో ప్రాబ్లం కాదు,
హలో, పియర్స్ సోపు అంతే ఉంటుంది.
రుద్దేవాడు.
కరిగిపోయాను కర్పూర వీణలా, అలా అయిపోతాయి పియర్స్ సోప్. తెలుసా మీకు? ఈ సోప్ రాస్తుంటే కరిగిపోయాను కర్పూర వీణలా అలా.
కండిషనర్ ఒకటి చూద్దామా? కానీ నాకు దొరికితే మంచిది.
చలో
కానీ దీని రేట్ ఎక్కడుంది?
రాశాడు
ఇది నైన్ డాలర్స్ కూడా ఉంది. మరి దీని రేట్ ఎంత?
నైన్ డాలర్స్ అనుకుంటా. నైన్ కాదు టెన్ డాలర్స్.
ఎక్కడ ఉంది?
లేదు నేను చెప్తున్నా, ఇగో ఇక్కడ ఉంది నైన్ టెన్ టెన్ డాలర్స్ ఇది. అటు సైడ్ యాక్స్ స్ప్రేది ఫిఫ్టీన్ డాలర్స్ ఇచ్చాడు.
తీసుకో, కావాలా?
అంటే డాలరామాలో తీసుకుందాం, ఫైవ్ డాలర్స్ ఉంది కదా,
డాలరామాలో కూడా నీకు ఇవి దొరకావుగా, ఇవి దొరుకుతాయా?
దొరుకుతాయి.
కాదు, తీసుకో, ఎందుకైనా మంచిది.
ఏ
ఏమో డాలరామా క్వాలిటీ ఏం చెప్పలేము కదా.
బిగ్ హెయిరా వాల్యూమ్
బాడీ లోషన్ ఇక్కడ ఉన్నాయి కావాలంటే.
బీయింగ్
మనకి వ్యాస్లైన్ ఇవన్నీ కావాలి నెక్స్ట్ ముందు.
ఉందిగా, ఇంకా అది అవ్వలేదు, ఒక బాటిల్ కొత్తదే ఉంది.
మేడం ఏమైనా తీసుకుంటావా లేదా వెళ్దామా?
అవన్నీ ఇంత ఇంత రేట్లు ఉన్నాయేంటి? అదేంటిది ఫేస్ వాష్లా?
ఏది
ఇవి ఇవి
ఏమో rose water moisture boost miracle తీసుకుందాం. ఇవన్నీ తీసుకుందాం. Okay, don't touch anything. మళ్ళీ లేకపోతే అదేదో అంటది, వాళ్ళని పిలు వీళ్ళని పిలు, లాగిన్ కావాలి.
చూడు, ఆ బ్యాగుల్లో ఏమైనా ఉన్నాయా?
టూ ఇయర్ ప్రొటెక్షన్ ప్లాన్ అంట.
డిక్లైన్.
ఫోర్ డాలర్స్ ఫైవ్ డాలర్స్ పెట్టద్దా? ఏమో మనం ఉంటామో మనం ఉంటామో ఉండమో కూడా తెలియదుగా.
ఆహా, దీని బ్యాగ్ కా? ఓహో, బ్యాగ్కి. ఆహా, బ్యాగ్లో ఏం లేవు కదా, చూసావా?
ఏం లేదు
టిఫిన్ బ్యాగ్లో
ఏం లేదు.
ఇదిగో నా చేతిలో.
ఎయిటీ డాలర్స్ అయింది.
అమ్మో, ఎయిటీ డాలర్స్ అయింది ఇప్పుడు మాది హృదయ షాపింగ్. హృదయమ్మ వెనకాలకి రా అమ్మా,
ఎందుకు నాన్న, ఏం కావాలి నీకు?
వెనకాలకి రా తల్లి, ఎందుకు అలా అవుతున్నావు?
ఏంటిది? ఇది ఓన్లీ కార్డ్ ఓన్లీనా ఏంటి? ఇది ఓన్లీ క్యాష్ ఓన్లీనా ఏంటి? ఓ కాదు కాదు. సో ఇప్పుడు మనము ఏం చేద్దాం? ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళి మ్యాగీ వండుకుందామా, ఇక్కడ ఐస్ క్రీమ్ తిందామా?
మ్యాగీ వండుకుందాం.
మ్యాగీ వండుకుందామా ఇంటికెళ్ళి? అది బెస్ట్ కదా. ఐస్ క్రీమ్ చాలాసార్లు తిన్నాము, ఇంటికెళ్ళి మ్యాగీ చేసుకుందాం.
సమ్మర్ మొత్తం ఐస్ క్రీమే మాకు వన్ డాలర్లో దొరుకుతుంది కదా, వన్ డాలర్ దొరుకుతుంది అని రోజు నడుచుకుంటా ఐస్ క్రీమ్ తింటాం.
<laughs> సమ్మర్ మొత్తము మంచిగా ఐస్ క్రీమ్స్ బాగా తిన్నాము మేము. సో ఇప్పుడు ఇంటికెళ్ళి మంచిగా మ్యాగీ చేసుకుందాం అనుకుంటున్నాం. సో హృదయకు కావాల్సిన బ్యాగు, ఆ బ్యాగ్తో పాటు ఇది కాంబో దొరికింది. పైగా మా హృదయ ఫేవరెట్ ఏంటి?
యూనికార్న్.
యూనికార్న్. సో యూనికార్న్ది మంచిగా బ్యాగ్ దొరికింది, అది కాంబోలో దొరికింది. స్కూల్ బ్యాగ్ ఒకటి, దానికి తగ్గట్టు లంచ్ బ్యాగ్ ఒకటి. ఆ తర్వాత రెండు లంచ్ బాక్సులు కొనుక్కుంది. Then ఇంకేం తీసుకున్నావు నాన్న?
లిప్ బామ్ లిప్ బామ్ తీసుకున్నా, ఆ కలర్ఫుల్ పెన్స్ తీసుకున్నా,
లిప్ బాము, కలర్ఫుల్ పెన్సిల్ అవన్నీ తీసుకుంది. సో బేసికల్లీ ఇంకా ఇంటికి వెళ్ళిపోయి స్పైసీ మ్యాగీ చేసుకొని తిందాం. Back to school. So అంటే ఇంకా మా మేడం గారికి ఇంకా ఫోర్ డేసే ఉంది. ఫోర్ డేస్లో ఇంకా
స్కూల్కి వెళ్ళిపోతా.
Back to school. దీనికి నేను రాజీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, ఎందుకంటే మాకు హాయిగా ఉంటుంది హృదయ స్కూల్కి వెళ్ళిపోతే. <laughs> ఓకే సరే, ఇంకేంటి సంగతులు? ఎలా ఉన్నారు అందరూ? మా వీడియోస్ అన్నీ చూస్తున్నారా? లైకులు చేస్తున్నారా? షేర్లు చేస్తున్నారా? సబ్స్క్రైబ్ చేస్తున్నారా? ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేస్తాము, మంచి క్వాలిటీ వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాము. సో డెఫినెట్లీ మీరు కనుక మా వీడియో మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము హృదయకి చాలానే కొన్నాము. మంచిగా షాపింగ్ చేసేసి ఇంటికి వెళ్తున్నాము. డన్ ఈరోజు.
షాపింగ్ చేసేసి వెళ్తున్నాం. <laughs>
హృదయ, are you happy ఈరోజు?
Yeah!
So ఈరోజు హృదయకి కావాల్సిన అన్నీ దొరికిందనమాట. సో మేము హ్యాపీ, తను హ్యాపీ.